తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తున్న పేరుమోసిన మధ్యప్రదేశ్ ధార్ గ్యాంగ్ను అనంతపురం పోలీసులు అరెస్టు చేశారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాల్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్న మధ్యప్రదేశ్ thar gang ఈ చోరీలకు పాల్పడినట్లు అనంతపురం పోలీసులు తేల్చారు. థార్ గ్యాంగ్కు చెందిన ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి వీరి నుంచి 90 లక్షల బంగారు, వజ్రాభరణాలు, నగదు స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం శ్రీనగర్ శివారు కాలనీలో 18 రోజుల కిందట జరిగిన చోరీ కేసు ఛేదించడానికి 4 పోలీసు బృందాలను రంగంలోకి దించి మధ్యప్రదేశ్ మారుమూల గ్రామాలలో సైతం జల్లెడపట్టి విరివిగా టెక్నాలజీని కూడా వినియోగించి ఈ గ్యాంగ్లోని ముగ్గురిని అరెస్టు చేశారు. అనంతపురం శ్రీనగర్ కాలనీ శివారు ప్రాంతమైన రాజహంస స్వీట్ హోమ్స్లోని 3 విల్లాస్లో జరిగిన చోరీ కేసులను అనంతపురం పోలీసులు ఛేదించారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాలలో మోస్ట్ వాంటెడ్గా ఉన్న మధ్యప్రదేశ్ thar gang ఈ చోరీలకు పాల్పడినట్లు అనంతపురం పోలీసులు తేల్చారు. థార్ గ్యాంగ్కు చెందిన ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేసి సుమారు 90 లక్షల విలువ చేసే 59 తులాల బంగారు వస్తువులు, వజ్రాలు పొదిగిన ఆభరణాలు మరియు 19,35,000 రూపాయల నగదు, 3 ద్విచక్ర వాహనాలు, 2 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతపురం శ్రీనగర్ కాలనీ శివారు ప్రాంతమైన రాజహంస స్వీట్ హోమ్స్లోని శివారెడ్డి, రంజిత్ రెడ్డి, శివశంకర్ నాయుడు ఇళ్లలో చోరీలు జరిగాయి. ఇళ్లకు తాళం వేయడంతో ఎవరూ లేని సమయంలో చొరబడి సుమారు 2 కోట్లకు పైగా విలువ చేసే బంగారు వస్తువులు, వజ్రాభరణాలు, నగదు ఎత్తుకెళ్లినట్లు ఫిర్యాదు అందింది. ఈ మేరకు స్థానిక 4వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఈ చోరీలను జిల్లా ఎస్పీ పి జగదీష్ సీరియస్గా తీసుకున్నారు. చోరీలు జరిగిన ఇళ్లలో క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లను పంపి ఆధారాలు సేకరించారు. జిల్లా ఎస్పీ, అనంతపురం అర్బన్ డీఎస్పీలతో పాటు సిసిఎస్ పోలీసులు చోరీ జరిగిన ఇళ్లను సందర్శించి జరిగిన తీరుపై ఆరా తీశారు. అంతేకాకుండా ఈ చోరీ కేసులను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఛేదించేందుకు 4 పోలీసు బృందాలను రంగంలోకి దింపారు. ఈ బృందాలు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ధార్ జిల్లా మారుమూల ప్రాంతాలకు వెళ్లి గాలించారు. దీంతోపాటు టెక్నాలజీని కూడా విరివిగా వినియోగించారు. ప్రస్తుతం అరెస్టైన ముగ్గురిలో ఇద్దరైన నారు పచావర్, సావన్ మరియు పరారీలో ఉన్న మహబత్ మోట్లలు మొత్తం నలుగురు కలిసి గత నెల 16వ తేదీన తమ స్వగ్రామం నుండి దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో బయలుదేరి ఇండోర్, ఇటార్చి వరకు బస్సులో, అక్కడి నుంచి నేరుగా తమిళనాడులోని సేలంకు రైలులో చేరుకున్నారు.
అటు నుండి ధర్మపురికి వెళ్లి 2 బైకులను దొంగిలించి బెంగళూరు మీదుగా దొంగిలించిన టూ వీలర్లపై పెనుగొండ వైపు బయలుదేరి వచ్చారు. పెనుగొండ సమీపంలో వీరు వస్తున్న బైకుల్లో ఒకదానికి రిపేరు రావడంతో అక్కడే వదిలేశారు. సమీపంలో ఉన్న ఒక బైకును పెనుగొండ సమీపంలో దొంగిలించి టూ వీలర్స్పై జనవరి నెల 21వ తేదీ ఉదయం అనంతపురం చేరుకున్నారు. అనంతపురంలోని శ్రీనగర్ కాలనీ శివారు ప్రాంతమైన రాజహంస స్వీట్ హోమ్స్లో తాళం వేసిన ఇళ్లపై రెక్కీ చేశారు. ఆ విల్లాస్లో ఉన్న శివారెడ్డి, రంజిత్ రెడ్డి, శివశంకర్ నాయుడు ఇళ్లను టార్గెట్ చేసుకున్నారు. నారు పచావర్, సావన్, మహబత్, మోట్లలు 22వ తేదీ తెల్లవారుజామున ఈ మూడిళ్లకు తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో చొరబడ్డారు. ఆ ఇళ్లలో ఉన్న విలువైన బంగారు, వజ్రాభరణాలు, నగదు ఊడ్చుకెళ్లారు. అనంతలో చోరీలు చేశాక ధర్మపురి, పెనుగొండలలో దొంగిలించిన టూ వీలర్లలో నలుగురు గ్యాంగ్ అనంతపురం నుండి హైదరాబాద్ వెళ్లారు. ఎత్తుకెళ్లిన సొమ్ము, నగదును అక్కడ వాటాలుగా పంచుకున్నారు. నారు పచావర్, సావన్లో హైదరాబాద్లో ఉంటూ దొంగ సొత్తును విక్రయించే ప్రయత్నం చేయగా కుదరలేదు. అక్కడ అమ్మడం అసాధ్యమని భావించి దొంగిలించిన సొమ్మును బెంగళూరులో అమ్మే ప్రయత్నం చేసి కూడా విఫలమయ్యారు. కడకు మధ్యప్రదేశ్కు చెందిన రిసీవర్ రమేష్ను ఫోన్లో సంప్రదించి చోరీ సొమ్మును కొనాలని కోరారు. రమేష్ దొంగ సొత్తులను కొనడంలో దిట్ట కావడంతో తనకు కుదరక తన కొడుకైన సునీల్ను పంపాడు. ఈ ముగ్గురు అనంతపురంలోని రాయల్ నగర్లో బేరం చేసుకుంటూ ఉండగా జిల్లా ఎస్పీకి సమాచారం అందింది. అనంతపురం అర్బన్ డీఎస్పీ వి శ్రీనివాసరావు పర్యవేక్షణలో సిఐలు కనుమూరి సాయినాథ్, హేమంత్ కుమార్, జైపాల్ రెడ్డి, ఎస్ఐలు రాంప్రసాద్, రాజశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో సిబ్బంది బృందంగా ఏర్పడి రాయల్ నగర్ సమీపంలో వారిని అరెస్టు చేశారు. ఇదిలా ఉంటే అనంతపురం చోరీల్లో పాల్గొన్న మహబ్బత్, మోట్లలు హైదరాబాద్లో నారు పచావర్, సావన్లతో దొంగ సొత్తులను వాటాలుగా పంచుకున్న తర్వాత వారి స్వగ్రామానికి వెళ్లారు. రిసీవర్ సునీల్ తండ్రి అయిన రమేష్ కూడా పరారీలో ఉన్నట్లు విచారణలో తేలింది. ప్రస్తుతం అరెస్టైన ముగ్గురు, పరారీలో ఉన్న ఇద్దరు కూడా పాత నేరస్తులే. ఈ ఐదుగురిలో నారు పచావర్, మహబ్బతులు ముఖ్యులు. స్వయాన ఇద్దరు అన్నదమ్ములు. వీరికి మిగతా ముగ్గురు సోదరులుంటే వారు కూడా నేరస్తులే. ప్రస్తుతం వారు కూడా హైదరాబాద్లోని జైలులో ఉంటున్నారు. నారు పచావర్పై ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాలలో సుమారు 32 కేసులు ఉన్నట్లు సమాచారం. మహబత్పై కూడా 4 రాష్ట్రాలలో సుమారు 29కి పైగా కేసులున్నాయి. సావన్, సునీల్, మోట్లపై కూడా కేసులున్నాయి. సునీల్పై 9 కేసులు, ఈయన తండ్రి రమేష్పై కూడా ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, గుజరాత్ రాష్ట్రాలలో సుమారు 34 కేసులు ఉన్నట్లు వెల్లడైంది. వీరు అంతర్రాష్ట్ర దొంగలు. పరారీలో ఉన్న గ్యాంగ్ సభ్యుల కోసం పోలీసులు గాలింపు చేస్తున్నారు.
ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాలలో thar gang మోస్ట్ వాంటెడ్గా ఉంటుంది. ప్రస్తుతం పట్టుబడిన ముగ్గురు, అలాగే పరారీలో ఉన్న ఇద్దరితో పాటు సుమారు 60 మంది దాకా ఈ గ్యాంగ్లో సభ్యులు ఉంటారు. అయితే ఐదారుగురు కలిసి గ్యాంగ్గా ఏర్పడి చోరీలు చేస్తారు. వీరంతా కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రం ధార్ జిల్లా టాండా పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలకు చెందినవారే. వ్యవసాయ కూలీల వృత్తిని జీవనం కోసం ఎంచుకుని ప్రవృత్తి మాత్రం దొంగతనాలు చేయడం వీరికి రివాజుగా మారింది. ప్రధానంగా తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేయడం, పగలు రెక్కి రాత్రి వేళల్లో చోరీలు చేయడం ఈ గ్యాంగుకు పరిపాటి. చిన్న వయసుల్లోనే పెళ్లిళ్లు చేసుకోవడం, చెడు వ్యసనాలకు అలవాటు పడడం వెరసి డబ్బు సులువుగా సంపాదించాలని చోరీలు ఎంచుకున్నట్లు విచారణలో వెల్లడైంది. ఇక కొసమెరుపు ఏమంటే, 4 రాష్ట్రాలలో తాళం వేసిన ఇళ్లలో దొంగిలించిన సొత్తులను రిసీవర్ రమేష్కు విక్రయించడం సదరు గ్యాంగ్ సభ్యులు అలవాటుగా చేసుకున్నారు. సాధారణంగా బంగారు వస్తువులు క్రయ విక్రయాల సందర్భంగా తూకం వేయడం కీలక ప్రక్రియ. ఆ సమయంలో గ్రాములే కాకుండా క్యారెట్ వారీగా పరిగణలోకి తీసుకుని లెక్కగట్టి చెల్లింపులు చేస్తారు. ఇక్కడ మాత్రం విచిత్రం, దొంగ సొత్తును కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి తూకం లేకుండా అందాజుగా లెక్కగట్టి తోచినంత మొత్తం చెల్లించడం, అదే డబ్బును తలాడించి వారు తీసుకోవడం జరుగుతూ ఉండడం కోసమెరుపు. కష్టపడి కొనిన సొమ్ములకైతే లెక్కలుంటాయి. అయాచితంగా వచ్చిన సొమ్ములను ఎంతకో కొంతకు అమ్మి ఆ డబ్బుతో ఎంజాయ్ చేయడమే thar gang సభ్యులు ధ్యేయంగా పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, గుజరాత్ రాష్ట్రాల పోలీసులకు మోస్ట్ వాంటెడ్గా ఉంటూ పలు చోరీలకు పాల్పడిన థార్ గ్యాంగ్ను అరెస్టు చేసిన అనంతపురం అర్బన్ డీఎస్పీ సాయినాథ్, హేమంత్ కుమార్, జైపాల్ రెడ్డి, ఎస్ఐలు రాంప్రసాద్, రాజశేఖర్ రెడ్డిల ఆధ్వర్యంలో సిబ్బందిని జిల్లా ఎస్పీ పి జగదీష్ అభినందించారు.
మానిటర్ చేస్తూ వారు డైరెక్షన్స్ ఇస్తున్నారు సారికి. అలాగే ఫీల్డ్ లో తిరిగి తర్వాత ఈ ఫీల్డ్ లో పడ్డారని అంటారు. J Hemanth Kumar, inspector of police, Chitikalapalli. అలాగే D Praveen Kumar, SI finger print unit. తర్వాత దాసు లైన్ లో ఉండండి. తర్వాత ఈ Dasu, Chowreddy, PC 3061 Chowreddy. D Mallikarjuna, SI police, Anantapur 4 PS. Shivaiah, HC Shivaiah.